తక్కువ సమయంలో ఎక్కువ లాభం అంటూ ఊరిస్తారు. మొదట లాభాలు చూపించి అందరూ నమ్మక బిచానా ఎత్తేస్తారు. లాభాల సంగతేమో గానీ చివరికి పెట్టిన పెట్టుబడి కూడా మునగాల్సి వస్తుంది. దీంతో ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు ఇందులో ఇన్వెస్ట్ చేసిన యువకులు. ఉమ్మడి karimnagar జిల్లాలో నిర్వాహకులు చేసిన మోసాలతో ఇప్పటికే ఎన్నో కుటుంబాలు రోడ్డున పడగా, తాజాగా జగిత్యాల జిల్లాలో క్రిప్టో కరెన్సీ పేరిట వసూళ్లకి పాల్పడిన ముఠాని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఉమ్మడి జిల్లాలో క్రిప్టో కరెన్సీ పేరిట జరుగుతున్న మోసాలపై మైత్రి స్పెషల్ స్టోరీ. ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా సుమారు పదిహేను వేల వరకు క్రిప్టో కరెన్సీ బాధితులు ఉన్నారు. క్రిప్టోలో పెట్టుబడులు పెట్టాలంటూ కొన్ని కంపెనీలు ఏర్పాటయ్యాయి. ఏజెంట్ల మాటలు నమ్మి గత రెండేళ్లుగా కొందరు క్రిప్టోలో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు. మొదట కంపెనీలు కాస్త లాభాన్ని చూపడంతో ఆశపడిన బాధితులు పూర్తి స్థాయిలో నమ్మి ఆయా కంపెనీలో భారీ స్థాయిలో పెట్టుబడులు పెట్టారు. ఇక క్రిప్టో ఇన్వెస్ట్మెంట్ పేరిట నిందితులు చైన్ లింక్ బిజినెస్లకి తెరలేపారు. కొందరు ఏజెంట్లు చెప్పిన మాటల్ని నమ్మిన బాధితులు ఆయా కంపెనీల్లో కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టి చివరికి మోసపోయారు. ఇలాంటి కేసులు karimnagar, జగిత్యాల జిల్లాలో చాలానే నమోదయ్యాయి. గత ఆరు నెలల క్రితం జగిత్యాల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రెక్సోస్ అనే కంపెనీలో ఆరుగురు వ్యక్తులు పలువురిని ప్రోత్సహించి డబ్బులు పెట్టించగా అవి తిరిగి రాకపోవడంతో వారిపై బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఆరుగురు వ్యక్తుల్ని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అదే తరహాలో మెట్ ఆఫ్ ఫండ్ ప్రో యాప్లో పెట్టుబడి పెట్టించి మోసం చేశారని జగిత్యాల చెందిన కస్తూరి రాకేష్, కొడిమ్యాలకు చెందిన సింగిరెడ్డి తిరుపతి, వీరబత్తిని రాజుపై బాధితులు పోలీసులకి ఫిర్యాదు చేశారు. కేసు నమోదైంది. ఈ కేసు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిన పోలీసులు నిందితుల్ని అరెస్టు చేసి వారి నుంచి ఒక ల్యాప్టాప్, లక్ష రూపాయల నగదు, పలు పాస్పోర్టులు స్వాధీనం చేసుకున్నారు. సింగిరెడ్డి తిరుపతి, వీరబత్తిని రాజును రెండు రోజుల క్రితం పోలీసులు రిమాండ్ చేయగా నిన్న జగిత్యాలకి చెందిన కస్తూరి రాకేష్ ను ఎస్పీ అశోక్ కుమార్ అరెస్టు చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు.
కొడిమ్యాల్ పిఎస్ లిమిట్లో ఒకటి మెటా ఫండ్ ప్రోలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే త్రీ టైమ్స్ లాభం వస్తుంది. దీని మీద ఒకటి కేసు అయింది. Accused A A four and A ఫైవ్కి ఇరవై లక్షలు ఇచ్చారు. ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఏ ఫోర్ మనకి Singareddy Tirupati Reddy and A five Veerabathini Raju, ఇద్దరికి అరెస్ట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెటా ఫండ్ ప్రోలో ఏజెంట్గా పని చేస్తూ విక్టిమ్స్ ద్వారా మెటా ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేపిస్తున్నారు. దీంట్లో భాగంగా మనకి ఇంకొకటి కస్తూరి రాకేష్ ఏ త్రీ కూడా చాలామందితో లాభ అధిక లాభాలు వస్తాయి అని ఆశ చూపి మెటా ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేపించారు. అండ్ రాకేష్ ద్వారా ఇండివిజువల్గా ఇన్వెస్ట్మెంట్ చేపించిన డబ్బులు అరౌండ్ ఒక కోటి వరకు ఉన్నాయి. ఈ హెరార్కీ సిస్టంలో కొంతమంది karimnagar రూరల్ కేసులో ఉన్న అయింది కేసులో దీంట్లో కూడా అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది అబ్స్కాండెడ్ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ అప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. అండ్ అది ఇన్వెస్టిగేషన్ పూర్తి అయిన తర్వాత మనకి ఇంకా డీటెయిల్ వస్తాయి. ఆ తర్వాత మనం పూర్తిగా చెప్తాం.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, నెలలో పదుల సంఖ్యలో మోసాలు జరుగుతున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు వంద కోట్లకి పైన పెట్టుబడులు పెట్టినట్లు సమాచారం. క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టేవారు ఇలాంటి ఘటనలు చూసి అప్రమత్తం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సరైన గుర్తింపు ఉండి అన్ని అనుమతులు ఉన్న కంపెనీల్లోనే డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని నిపుణులు చెబుతున్నారు.